Thank you. అట్లాగే ఈ ఉమ్మడి కరీంనగర్లో ఇంకొక ప్రత్యేకమైన ఒక జిల్లా ఉంది, వేములవాడ, సిరిసిల్ల వేములవాడ జిల్లా. హోల్ కరీంనగర్ తెలంగాణలో ఒక ప్రత్యేక స్థలం అది. అందులో కరీంనగర్లో అక్కడ ధర్మపురి, ఇక్కడ వేములవాడ ఒక విశిష్టమైన ప్రాంతాలు అవి. అది అక్కడికి వెళ్తే కానీ, అందుకే ఆ ప్రాంతం అంతా గోదావరితో పారుతూ ఉంటుంది, ఒక ప్రత్యేకమైన జిల్లా. మరి దాంట్లో వేములవాడలో కూడా కొన్ని పిరమిడ్లు ఉన్నాయి. అక్కడ నరేందర్ అనే ఒక సీనియర్ మోస్ట్ మాస్టర్ ఉన్నాడు. ఈ మధ్యనే దేవన్న అని చాలామంది అలా శివప్రసాద్, భూపతి గారు, అట్లాగే యాదయ్య యాదయ్య అని సిద్దిపేటలో ఉంటారు. వారి ఆధ్వర్యంలో మొన్ననే సిరిసిల్లో చక్కటి కార్యక్రమం చేశాం. ఒక వంద మంది వచ్చారు. అక్కడి నుంచి ఫస్ట్ టైం ఎప్పుడో ఐదు పది వేలు వచ్చేది మనకు, ఈసారి ఒక లక్ష రూపాయల వరకు వాళ్ళు కూడా భోజనానికి సమకూర్చారు. గట్టిగా చప్పట్లు కొడదాం వాళ్ళందరికీ, సిరిసిల్ల వేములవాడ మాస్టర్స్ అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. తొందరలోనే ఈ సంవత్సరంలో అక్కడ ఒక మూడు రోజులు యజ్ఞం చేస్తాం మనము. తప్పకుండా మీ అందరు రావాలి. వస్తారా? Thank you very much. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చప్పట్లు కొడదాం. One minute madam.